దేవాతి దేవునికి వందనాలు. ఈ యొక్క అవకాశము దేవుడు మనకి నాకు అనుగ్రహించినందుకే దేవాతి దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ, మరి నా పేరు జోయల్. నేను సాల్మియా ప్రాంతంలో అప్పుడు 2012లో చివరిలో కువైట్కి నడిపించబడి మొదటిగా జీవంగల దేవుని సంఘంలోకి అడుగుపెట్టిన రోజునే నాకు దేవుడు ఆత్మచేత ఇదే నీ సంఘం అన్నట్లుగా నాకు తెలియపరిచి అక్కడ కొద్ది కాలం ఉండి అయ్యగారు జోసెఫ్ రెడ్డి అన్న గారు అలాగే అమ్మగారు వారితో అనేక సలహాలు తీసుకుంటూ గడుపుతున్న రోజుల్లో దేవుడు ప్రేరేపించి దేవుని యొక్క వాక్యము థియాలజీ చేయాలని ప్రేరేపణతో వేరే ప్రాంతంలో నేను వెళ్ళి అక్కడ దేవుని యొక్క వాక్యం పట్ల మరి విద్యాభ్యాసం చేసి సేవకుడిగా అభిషేకం పొంది సంఘంలోకి వెళ్ళి ప్రకటిస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో మరలా నన్ను జ్ఞాపకం చేసుకుని నీకు సాటి అయిన సహాయము కావాలి అని చెప్పేసి కరోనా కాలంలో నన్ను మరలా ఇండియా దేశానికి నడిపించి కరోనా సమయంలోనే నాకు సాటైన సహాయము నా భార్యను నాకు బహుమానంగా ఇచ్చి ఆ తర్వాత వెంటనే వచ్చేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు, దేవుని చిత్తము. అక్కడే ఉంటూ కొద్ది కాలము దేవుని సేవలో నడుద్దామని ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో అక్కడ 4.5 సంవత్సరాలు వాడుకున్నాడు. తన సేవలో వాడుకున్న క్రమంలోనే నన్ను సంతోషపెట్టుటకు నాకు ఇద్దరు కుమారుల్ని అనుగ్రహించారు. దేవుడి యొక్క దర్శనం ద్వారానే నా యొక్క కుమారుల్ని నేను కన్నాను. తర్వాత సేవలో కొనసాగుతూ ఉంటున్నప్పుడు సడన్గా నాకు ఒక బ్రదర్ ఫోన్ చేశారు. ఆయన మీకు తెలుసు, కుమార్ గారు. ఆయన ఫోన్ చేసి ఇలాగా బయట దేశం వెళ్ళే ఆలోచన ఉందా అన్నప్పుడు, నేను ఎక్కడున్నా కానీ ప్రభుత్వమే ఉంటున్నాను కాబట్టి సంపూర్ణమైన కుటుంబంతో ఉండాలనుకుంటున్నాను, ఏ దేశమైనా పర్లేదని ఒక మాట చెప్పాను. చెప్పినప్పుడు చిరంజీవి అన్న ద్వారా, కుమార్ గారి ద్వారా మరి జోసెఫ్ రెడ్డి అన్న గారు వీసా ఇవ్వడము, ఒక్క రోజులో ఫోన్ చేశారు. వీసా ఇచ్చే ముందు వారితో మాట్లాడుతున్నప్పుడే మా ఇద్దరు సంభాషణలో దేవుని యొక్క పరిశుద్ధమైన ఆత్మ అనుభవం నేను ఎదుర్కొన్నాను.
వారు నాతో మాట్లాడుతుండగానే, నేను వారితో సంభాషిస్తుండగానే వారు ఒకలాంటి భావనకు ఫీల్ అవి ఆయన నాకు ఏ మాట అయితే చెప్తున్నారో అదే మాట నా హృదయంలో నుంచి రావడం, ఆయన హృదయంలో అదే మాట తలంపు ఉండడము దేవుని నిజంగా దేవుడు చాలా అద్భుతంగా మరి మా ఇద్దరి సంభాషణలో జరిగించారు. అందుబట్టి మరి దేవాది దేవుడు మరలా కువైట్ దేశానికి ఎందు నిమిత్తమైతే తోడుకుని వచ్చాడో తనక పరిపూర్ణమైన చిత్తంలో నేను ఆయనకు బాటలో నడవాలని మీరందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నా బిడ్డలు, చిన్న బిడ్డలు, వారిని విడిచి రావడం ఒక విధమైన దుఃఖకరమే, బాధకరమే. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించేవాడు ఏం చేయాలంటే సిలువనెత్తుకుని ఆయన్ని వెంబడించాలి. కాబట్టి అవన్నీ కూడా మైమరిచిపోయి మరలా నేను దేవుని సంపూర్ణమైన సేవలో ఉండాలనుకుంటున్నాను. మీరందరూ అనుదిన ప్రార్థనలో నా కుటుంబం కోసము, నా కోసము ప్రార్థించాలని, మీ అందరి కోసము నేను అనుదినం ప్రార్థిస్తున్నానని తెలియపరుస్తూ ఈ యొక్క సాక్ష్యం ద్వారా దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక.
ఆమేన్.
మరి నా సాక్ష్యం ఏంటంటే, పోయిన నెల 22వ తారీఖున ఇండియా దేశానికి వెళ్ళడానికి దేవుడు ద్వారం తెరిచిన విధానమును బట్టి వందనాలు. మరి అనుకోని రీతి మా పాప ఇంటర్ అయిపోయింది. బీటెక్ చేర్చాలా వద్దా, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి బిడ్డని ఎలా ఎక్కడ చేర్చాలో తెలియని పరిస్థితుల్లో దేవుని దగ్గర పాదాలు పట్టి అడిగినప్పుడు మరి అమ్మగారు అయ్యగారు ద్వారా ఆ బిడ్డను హైదరాబాద్ ప్రాంతంలో చేర్చడానికి దేవుడు ద్వారములు తెరిచాడు. మరి మేము ఇక్కడ అనుకొని వెళ్ళిన కాలేజీ వేరే, మరి పాపను ఆ కాలేజీలో చేరిస్తే బాగుంటుందేమో అనుకొని వెళ్ళాము. కానీ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కాలేజీ మంచిది కాదు, లేక అక్కడ ఆ బిడ్డ ఉండలేదేమో అని భావించి అయ్యగారైతే ఈ విషయంలో చాలా టెన్షన్ తీసుకున్నారు. ఎందుకంటే ఆడపాప ఒంటరిగా ఈ టైంలో ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. అప్పుడంటే మా అక్క కుమార్తె పాప చిన్నప్పటి నుంచి ఒకే చోట, ఒకే స్కూలు, ఒకే కాలేజీలో ఉండేవాళ్ళు. కానీ బిడ్డని ఈ సంవత్సరం నేను వేరుగా చేర్చాలనుకున్నప్పుడు దేవుడే ఈ కార్యం చేశాడని నేను నమ్ముచున్నాను. మరి అయ్యగారికి తెలుసు అక్కడికి రావడము, మేము హైదరాబాద్కి వెళ్ళి పాపను జాయిన్ చేసి ఇలాగే రావాలని వెళ్ళాము. మరి అయ్యగారికి తెలిసిన ఒక వ్యక్తి అక్కడికి రావడము, సమయం లేదు, ఒక 5 రోజులు వారం రోజులు ఉంది అడ్మిషన్ చేర్చడానికి. మరి ఆ వారం రోజులు అడ్మిషన్స్ కూడా అయిపోయాయేమో తెలియదు. మరి అన్నకు చెప్పడము, అన్నయ్య వెళ్ళి పలానా కాలేజ్ ఉంది అన్నయ్య, మేము అక్కడ మాట్లాడతాను అని చెప్పాడు. కానీ మాట్లాడతాను అని చెప్పారు, కానీ అది నమ్మకం లేదు. ఆ కాలేజీ వెళ్ళి నేను అయ్యగారు పాప అన్నయ్యతోటి వెళ్ళి చూస్తాం. చూసిన వెంటనే చాలా నచ్చింది. అక్కడైతే పాప ఉండగలదు, అక్కడైతే బాగుంటుంది అన్ని విధాలుగా. అది లేడీస్ కాలేజు.
టెన్షన్ లేని పని అని మేము అనుకున్నాము. మరి అయ్యగారు అయితే లోపల ఎంతో టెన్షన్ పడుతూ ఉన్నారు, అది ఖాయమవుతుందా లేదా, అక్కడ పాపకు సీట్ వస్తుందా లేదా అనేసి. నాకంటే ఎక్కువ అయ్యగారు అమ్మగారు టెన్షన్ పడ్డారు. ఆ కాలేజీ చూసి మేము వచ్చి మళ్ళీ రూమ్లో అమ్మగారు, నేను, మా పాప అమూల్య బిడ్డ, చిన్న పాప, మేము నలుగురము వస్తానే మోకరించి ప్రార్థన చేసాం. అదే స్థలములో దేవుడు అద్భుత రీతిలో ఆశ్చర్యకార్యంగా ఆ యొక్క స్కూల్లో, ఆ కాలేజీలో సీట్ రావడానికి చివరి నిమిషము, మాకు సమయం లేదు, ఇంకా ఆ బిడ్డని అక్కడికి చేర్చాలి, ఎక్కడైతే ఇంకా వేరే కాలేజీ అయితే బాగుండదేమో, అది చూసాం కదా అనేసి ఇలాగా టెన్షన్ పడుతూ చివరి నిమిషంలో దేవుడు గొప్ప కార్యం చేసి ఆ యొక్క కాలేజీలో చేర్చడానికి దేవుడు కార్యం చేసి ఎంతో గొప్ప కార్యం అన్నమాట ఇది నా జీవితంలో. ఎందుకంటే ఆడపాప దూర ప్రాంతంలో ఉండాలంటే ఎంతో కష్టంతో కూడిన పని. తల్లిదండ్రుల దగ్గర లేరు, అయిన వాళ్ళు బంధువులు ఎవరూ లేరు. అయినా ఆ పాపను అక్కడ చేర్చడానికి దేవుడు తోడుగా ఉండి అమ్మగారు అయ్యగారి ద్వారా ఈ కార్యం చేసి ఉన్నాడు. ప్రత్యేకంగా ఆ యొక్క కార్యక్రమాన్ని బట్టి అమ్మగారు అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే మా ప్రాంతానికి కూడా వెళ్ళడానికి దేవుడు ద్వారం తెరిచాడు. కుటుంబంతో కూడా కలిసి ఈ యొక్క వెళ్ళిన పనుల్లో ప్రతి ఒక్కటి ఊహించిన రీతిలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. ఎప్పుడూ జరగని రీతిలో ఆ పాప ఆధార్ కార్డు విషయంలో కానీ ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ పడతా ఉన్న పని అది కూడా దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. ఒకటి రెండు అని కాదు, జీవం కలిగిన సంఘంలో అడుగుపెట్టిన మొదలుకొని నా జీవితంలో, నా కుటుంబంలో, నా బిడ్డల పట్లను, భర్త పట్లను, నా పట్లను అనేక మేలులు చేశాడు. మరి ఆ మేలులు నేను చెప్పుకుంటే తరిగేటి కాదు, కానీ మరి ఇన్ని చేసిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
వందనాలు. సంఘస్థులందరికీ నా వందనాలు. సాక్ష్యము కుమారుడు గురించి. గతంలో కుమారుడు ఎంతో బలహీనంగా చాలా మరణాంచుల వరకు వెళ్ళొచ్చాడు. తనకున్న ప్రాబ్లం బట్టి, తనకున్నది ఏంటంటే హార్ట్ ప్రాబ్లం అన్నమాట. అది పోయిన సంవత్సరమే తెలిసింది. అంతకుముందు మామూలుగా కిడ్నీ ప్రాబ్లము, లివర్ ప్రాబ్లం అన్నట్టుగా బ్లడ్ ఇన్ఫెక్షన్ అవన్నీ అన్నారు. కానీ కుమారుడికి హార్ట్లో హోల్ ఉందనేసి తెలిసిందన్నమాట. తెలిస్తే దాని గురించి ఇంకా ఆపరేషన్ పడుతుంది ఖచ్చితంగా అనేసి చెప్పారు. చెప్పినప్పుడు ఇప్పుడు ఆపరేషన్ చేయించాలని అనుకుంటుంది. అనుకున్నప్పుడు మేము రాజమండ్రిలో అక్కడ జాయిన్ చేయాలి, అక్కడ తీసుకెళ్ళాలని అనుకున్నది. అనుకుంటే తర్వాత నేను అపోలో హాస్పిటల్లో, హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో నేను చేశాను అనమాట ఇంతకుముందు. అప్పుడు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు. అలా వాళ్ళ ద్వారాగా మేము అక్కడికి వెళ్ళి ఒకసారి కలిస్తే బాగుంటుంది కదా అనేసి పంపిస్తే కుమారుడు వేరే తీసుకుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళు చూసి అన్నీ చేసి ఒక టెస్ట్ చేయాలి, దాన్ని అది చేసి చూస్తాము, ఆపరేషన్ అవసరం లేకుండా అయిపోతే అయిపోవచ్చు, లేదంటే ఆపరేషన్ పడుతుందమ్మా అన్నారన్నమాట. అయితే అది చేశారు, గత వారంలోనే చేశారు. చేసి చెప్పారన్నమాట, లేదు అది దానివల్ల అవ్వట్లేదు, ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలి అనేసి అన్నారన్నమాట. అయితే దేవుడు చిన్న అప్పటికే బలహీనంగా ఉన్నాడు చాలాను, చిన్న చిన్న అబ్బాయి అనేసి చాలా టెన్షన్ పడుతుంది తను కూడా. డాక్టర్లు కూడా చెప్పారనమాట, తను కూడా చాలా బలహీనంగా ఉన్నాడు, పెద్ద ఆపరేషన్ అయితే మళ్ళీ కొంచెం తట్టుకుంటాడో లేదో అన్నట్టుగానే మాట్లాడారు. అప్పుడు తర్వాత వేరేది ఉంది, రోబోటిక్ చేస్తున్నారు కదా ఇప్పుడు అంతా, దానివల్ల అవుతుందమ్మా, మరి కుమారుడికి ఎక్కువ ఇది అవ్వకుండా మంచిగా పెద్ద ఆపరేషన్ అంటే ఓపెన్ సర్జరీ అంటే కొంచెం రిస్కే కదా అనేసి అన్నారన్నమాట. అది ఆపరేషన్ చేస్తాము, దానికైతే 6 లక్షలు అవుతుంది అనేసి అని చెప్పారనమాట. చెప్తే దాని గురించి ఆలోచించి మళ్ళీ వాళ్ళు ఏమనుకున్నారేమో మళ్ళీ ఫోన్ మళ్ళీ చెప్పారనమాట. మళ్ళీ రోజు రమ్మన్నారు. వెళ్ళినప్పుడు మేము 4 లక్షలకే ఆపరేషన్ చేస్తాము, ఆ ఆపరేషన్ చేయించేసుకోండి అమ్మా మంచిది, చిన్న వయసులో ఉన్నాడు అబ్బాయి అనేసి అని చెప్పారనమాట. అంటే అది చాలా పెద్ద హాస్పిటల్ కదా, చాలా అమౌంట్ పెద్దగా ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఎందుకంటే ఇదంతా జరిగింది ఏంటంటే దేవుడు ముందే అక్కడ ఒక అమ్మాయిని మాకు <laughs> దేవుడు ప్రణాళికను బట్టి అక్కడ మాకు తెలిసిన అమ్మాయి అందులో చేస్తుంది, ఆ అమ్మాయి ద్వారాగా ఇదంతా జరుగుతుంది. అసలు మనకి నార్మల్గా అయితే హాస్పిటల్కి ఎంటర్ అవ్వడానికి మనకి అంత ఇది ఉండదు, కానీ అక్కడ ఒక అమ్మాయిని బట్టి మేము అక్కడికి వెళ్ళడం అయిందన్నమాట. నేను చేయడము, అమ్మాయి నాకు తెలవడం వల్ల అలాగా వెళ్ళామన్నమాట. అప్పుడు దేవుడి దయ వల్ల వాళ్ళు ఇంకా తగ్గుతారు అనేసి అమ్మాయి అడుగుతుంది. ఆరోగ్యశ్రీ ఉంది, అది చేస్తారు, కానీ అది ఓపెన్ సర్జరీ అంటే మనకు కోసి చేస్తారు కదా, అది తట్టుకోలేడు అనేసి దేవుడి దయ వల్ల ఇప్పుడు వాళ్ళు ఇంకా తగ్గేటట్టుగా అమ్మాయి అడుగుతాను, ఇంకా నేను అడుగుతాను, ఒక 2 లక్షలకి నేను అడుగుతాను అనేసి అని చెప్పింది అనమాట. దేవుడు వాళ్ళు అది ఒప్పుకున్నట్టుగా, దేవుడు అది ఆపరేషన్ అంతా సక్రమంగా జరిగినట్టుగా, మరి తను ఈ నెల 29వ తారీఖుని టికెట్ తీసుకుంది, ఇంటికి వెళ్తుంది. తన కుమారుడు విషయంలో అద్భుతం చేసి దేవుడు మంచిగా కుమారుడు ఆపరేషన్ సక్సెస్ అయ్యి మంచిగా దేవుడు ఆరోగ్యం ఇచ్చినట్టుగా మీరు అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయమని తను కోరుకుంటుంది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.